ఆటో డ్రైవర్ మీరు గమనించండి ఆటో డ్రైవర్ ఎలా ఉంటాడు వాడు ఆటో అద్దెది వాడు అద్దెకి తెచ్చుకుంటాడు పొద్దున్నే వీళ్ళు తెచ్చుకుంటాడు దానికి సాయంత్రానికి రెండు వందలు మూడు వందలు కట్టాలి సాయంత్రం వేసేసరికి వాడు ఆరు వందలు సంపాదిస్తాడు మూడు వందలు అద్దె ఇచ్చేస్తాడు ఇంకో ఇంకొక వంద రూపాయలు ఇతర ఖర్చులు పెట్రోలు అవన్నీ పోతాయి వాడికి రెండు వందలు ఇక రెండు వందలు మిగులుతుంది కదా వంద శుభ్రంగా వేసేస్తాడు వాళ్ళు లెక్క వాడిది వేసేసి ఇంటికి వెళ్ళి వంద ఇస్తాడు చంపేస్తాను పులుసుకో రెండు పెట్టి లేదా చంపేస్తాను వాడు పెళ్ళ మహాపతి వ్రత వాడు చెప్పినట్టు వింటుంది అందుకని వండి పడుతున్నాను శుభ్రంగా తినేస్తాడు ఆటో డ్రైవర్ వంద రూపాయలు కూర భోజనం వాడు తినేస్తాడు బయట ములక మంచం వేసుకుంటాడు నెక్కరేసుకుంటాడు నోట్లో సిగరెట్ పెట్టుకుంటాడు రావో ఈ అందమా అని పాట పాడుతాడు వాడు ఈ కోటీశ్వరుడు కంటే వాడు ఆనందంగా ఉన్నాడు సంపాదించింది ఏదో ఖర్చు పెట్టేశాడు ఇవ్వలసింది ఏదో ఇంటికి ఇచ్చేశాడు వాడు కావాల్సింది ఏదో తాగాడు తినడాడు ఏదో ఏడిచాడు ఇది నిశ్చింతగా ఉన్నాడు ఈ వంద కోట్లు ఉన్నవాడు ఏం చేశాడు అమెరికాలో దాచాం బాంబర్ దీంట్లో దాచాం బాత్రూంలో దాచాం స్విస్ బ్యాంకులో దాచాం ఏమైపోతాయో ఏమైపోతాయో వాడు ఏం అవేం అవో వీడికి మాత్రం ఏదో అయిపోయాడు గుండెపోటు వచ్చి